Vemulawada పట్టణం 25 వార్డుకు చెందిన గూడూరు లక్ష్మి మధు సుమారు 100 మందితో బుధవారం ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ లక్ష్మీ మధు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నచ్చి పార్టీలో చేరడం జరిగిందన్నారు. 25వ వార్డు అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని, అందరము కలిసికట్టుగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, బింగి మహేష్, పుల్కం రాజు, కూరగాయల కొమరయ్య, కొత్త అనిల్, పులి రాంబాబుతో పాటు 25వ వార్డు ప్రజలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఆదిత్యనగర్ నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ ఆదిశీనన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్.
ఈరోజు మన vemulawada పట్టణంలోని 25వ వార్డు నుండి 25వ వార్డు కౌన్సిలర్గా మరి గూడూరు మధు గారి భార్యగా నన్ను ఈరోజు మన vemulawada ఎమ్మెల్యే ఆదిశీనన్న గారి విప్పు ఈరోజు పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. మరి ఈ పార్టీకి ఆహ్వానిస్తారు అని మా వార్డు ప్రజలందరి ముందు వారి అనుమతి తీసుకొని అలాగే వాళ్ళ ఆధ్వర్యంలో మరి ఈరోజు మన ఆదిశీనన్న గారి నాయకత్వంలో ఈరోజు పార్టీ కండువా కప్పుకొని రావడం జరిగింది. నేను ఈ పార్టీలోకి రావడానికి ముఖ్య ఉద్దేశము మా వార్డు ప్రజల అభివృద్ధి కోసానికే నేను ఈ పార్టీలోకి రావడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా నేను ఇదివరకున్నా ఇప్పుడున్నా ఎప్పుడైనా కూడా మా వార్డు ప్రజల కోసమే నేను పనిచేస్తానని కోరుకుంటున్నాను. ఆదిశీనన్న గారు మరి మాకు ఈ పార్టీలోకి రావడానికి నేను ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి గతంలో మా వేరే పార్టీలో ఉన్నప్పుడు కూడా, గత పార్టీలో ఉన్నప్పుడు కూడా మా వార్డు నుంచి చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి ఇవ్వలేరు. ఆ రకంగా వాళ్ళు ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మీ హయాంలో వారికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని, వారికి పూర్తి న్యాయం జరగాలని దీన్ని కోరుకుంటూ నేను ఈ పార్టీలోకి రావడం జరిగింది. నేను ఇది ఇప్పటి వరకు ఏ పార్టీలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా నన్ను బాగున్నావా అని మాట్లాడించిన వాళ్ళు లేరు. కానీ 20 రోజుల కిందట మా వార్డుకు సీనన్న గారు రావడం జరిగింది. వాళ్ళు నన్ను ఇదివరకు నాకు అసలు ముఖపరిచయం కూడా లేదు. ఎప్పుడు కూడా నన్ను చూసి బాగున్నావా లక్ష్మి అని మాట్లాడించినప్పుడు సొంత అన్నయ్యలాగా, ఒక తండ్రిలాగా నన్ను అభిమానించి ప్రేమతోటి మాట్లాడిండు నన్ను అని నాకు అదొక ఫీలింగ్ నాకు కలిగి మా భర్తతో నేను చెప్పడం జరిగింది. ఎప్పుడు కూడా నన్ను ఇంత ప్రేమగా ఎవ్వరు మాట్లాడియలేదు. పార్టీ నుండి మా సీనన్న నన్ను మాట్లాడిచ్చిండు అనే దాంతో మనం సీనన్నకు ఏం పని చేయలేకపోయినాము అని, సేవ చేయలేకపోయినాము, ఇప్పుడైనా ఈ పార్టీలోకి వచ్చి తన దగ్గర ఉండి సేవ చేసి అలాగే మన వార్డు ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ పార్టీలోకి రావడం జరిగింది.
25వ వార్డు గూడూరి లక్ష్మీ మధు గారు మా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి పట్టణ కాంగ్రెస్ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. వారు ఈ రోజు నుంచి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు. ఆదిశీ అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత vemulawada నియోజకవర్గం అభివృద్ధిలో ముందుందని ఆలోచన భావనతో ఇప్పుడు ఇంతకుముందు లక్ష్మి గారు చెప్పిండ్రు. సీఎన్న ఎవరినైనా పేరు పెట్టి పిలిచి హక్కు నేర్చుకునే గుణం ఆయన వ్యక్తిత్వం ఉంది కాబట్టి ఆ మనసు కరిగి సీఎన్నతోని మనసు నడవాలని వాళ్ళు భార్యాభర్తలు అనుకుని ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి మా పార్టీ నుంచి దాని వల్ల తెలుపుకుంటాం. అందరికీ నమస్కారం.
10 సంవత్సరాల నుంచి మేము వేరే పార్టీలు ఉన్నాం. అక్కడి ప్రజలకు ఎలాంటి సేవ చేయలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు పెద్దలు సీనన్న ఆధ్వర్యంలో తప్పకుండా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. మా వార్డులో చాలా పేదరికాలు ఉన్నాయి. వారికి ఇండ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వారు చేయలేకపోయారు. మేము 2 సార్లు కౌన్సిలర్ ఉండి కూడా చేయలేకపోయినాం. తప్పకుండా పెద్దలు శాసనసభ్యులు సీనన్న ఆధ్వర్యంలో తప్పకుండా న్యాయం జరుగుతుందని ఆకర్షితులై ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ పట్టణ ఆధ్వర్యంలో వారు చేరడం జరిగింది. వారికి స్వాగతం ఇస్తూ తప్పకుండా వారికి న్యాయం చేసే విధంగా పెద్దలు శాసనసభ్యులు చూస్తారని కూడా మనం చేయొచ్చు.
25వ వార్డు కౌన్సిలర్ గూడు లక్ష్మి గారు మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషకరం. మరి వార్డు అభివృద్ధికి అన్ని విధాలుగా ఇంతకుముందు చెప్పినట్టు పేదల వాళ్ళకు కానీ ఎలాంటి ఎవరికి ఏ అవసరాలు ఉన్నా తీర్చడానికి ముందుంటామని ఆసీన గారి నాయకత్వంలో పూర్తి బలోపేతం చేస్తామని చెప్పి కోరుకుంటూ వారిని ఆహ్వానిస్తున్నాం.
పట్టణంలోని మార్కండేయ నగర్ 25వ కౌన్సిల్కు సంబంధించినటువంటి సభ్యురాలు శ్రీమతి గూడూరు లక్ష్మీ మధు దంపతులు వారి యొక్క స్నేహితులతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా వారికి కండువా కప్పి స్వాగతం తెలియడం జరిగింది.
నేటి నుండి వారు కాంగ్రెస్ కుటుంబంలో సభ్యులుగా వారి యోగక్షేమాలను కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందనే మాట తెలియజేస్తూ, నేడు కాంగ్రెస్ పార్టీ చేరినటువంటి వీరు వీరి మిత్ర బృందం కూడా ప్రజలకు ప్రభుత్వం మధ్యలో వారధిగా ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలని పేదలకు అందే విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాల అభ్యున్నతి కోసం సేవ చేస్తూ ఇప్పటికే కౌన్సిలర్గా ప్రజలతోటి మమేకమై ప్రజా సమస్యల పరమావధిగా పనిచేస్తూ ముందుకు పోతున్నటువంటి వీరికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలంతా కూడా మార్పు కోరి పేదల అభ్యున్నతి కోసం పాటుపడే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అనే బలీయంగా నమ్మి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి కారకులైనటువంటి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో మేము కూడా ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో భాగస్వాములు కావాలని vemulawada పట్టణానికి సంబంధించినటువంటి ఇప్పటికే ఇతర పార్టీలు ఉన్నటువంటి నలుగురు కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలోకి రావడం, దాన్ని ఆదర్శంగా తీసుకుని ఈ రోజు కూడా 25వ వార్డు కౌన్సిలర్గా ఉన్నటువంటి శ్రీమతి గూడూరు లక్ష్మీ మధు దంపతులు వారి మిత్ర బృందంతోని కాంగ్రెస్ పార్టీలోకి రావడం అంటే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్న నిదర్శనంగా ఈ చేరికలను చూడాలని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ, పట్టణానికి సంబంధించి దేవాలయ అభివృద్ధికి సంబంధించిన అంశం కానీ, పట్టణానికి సంబంధించిన అభివృద్ధి కానీ, గుడి చెరువు సంబంధించిన అభివృద్ధి కానీ, నియోజకవర్గంలో సాగునీటి రంగాన్ని తీసుకొచ్చిన అభివృద్ధి అంశంలో వెనుకబడిపోయినటువంటి పరిస్థితిని అందరూ గమనించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 2 మాసాల్లోనే త్వరితగతిన నిధులు మంజూరు అంశాన్ని కూడా గమనించి ప్రజలందరూ కూడా రోజు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నటువంటి పరిస్థితిని గమనించి vemulawada నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్న మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడండి. కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం మీ అందరూ సహకారం ఇవ్వాల్సిందిగా కోరుతూ.